అవని శ్రీకర్ బెడ్రూమ్లో ఉంటారు. అప్పుడు అవని శ్రీకర్తో ఇలా చెప్తూ ఉంటుంది, మన పెళ్ళైనప్పటి నుంచి సంతోషాల కన్నా కూడా కష్టాలతోనే ఎక్కువ కాలం గడిపేశాం బావా. ఇలా ఆనందంగా ఉంటామో లేదోనని ఒక్కొక్కసారి గుర్తు చేసుకుంటుంటే భయమేస్తుంది అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. భయపడకు అవని, మనం ఇక ఎప్పటికీ విడిపోయే పరిస్థితే రాదు అని శ్రీకర్ అవనికి ధైర్యం చెప్తూ ఉంటాడు. మనల్ని విడదీసే వాళ్లే లేరు అని శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు లాయర్ సత్య తన బట్టల కబోర్డ్ ఓపెన్ చేస్తాడు. బట్టల్లో అవని ఫోటో ఉంటుంది. హాయ్ అవని, ఇన్ని రోజులు నిన్ను ఫోటోలో చూసి కాలం గడిపేశాను. తొందరగా నీ దర్శన భాగ్యం కలిగించు, నీ జ్ఞాపకాలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి అని లాయర్ సత్య అవని ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ మనల్ని ఈ జన్మలో ఎవ్వరూ విడదీయలేవరు అని అవనికి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.